ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం నుండి మనం ఈరోజు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా ఇరవై తొమ్మిదవ లీల మార్గదర్శి. స్వామివారిని అందరూ మహనీయులు అని గుర్తించి వారు బస చేసిన కోటి తీర్థం వచ్చి తమ సమస్యలు విన్నవించుకునేవారు. ఎవరు వచ్చినా రాకపోయినా వారి పని వారిదే. శివాలయం బయట గుండం వేసుకుని వచ్చిన వారికి అభయముద్రలు వేసి చీటీలు వ్రాయించిచ్చేవారు. ఎవరు ఏ సమస్యతో వచ్చినా స్వామివారి దగ్గర ఆ సమస్యకు పరిష్కారం లభించేది. అందుచేత చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎంతోమంది భక్తులు అక్కడికి వచ్చేవారు. వారు ఎంతమంది వచ్చినా వారి సాధనలో కానీ ప్రవర్తనలో కానీ ఇసుమంత కూడా మార్పు రాలేదు. స్వామివారు చాలా క్రమశిక్షణ కలిగి ఉండేవారు. వచ్చిన వారి కులమతాల భేదం పాటించేవారు కాదు. పరిచయస్తులైనా కాకపోయినా ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరినీ సమదృష్టితో చూసేవారు. తన కోసం భక్తులేమైనా ప్రసాదంగా సమర్పిస్తే తిరిగి అదే భక్తులకు పెడుతూ ఉండేవారు. ఎవరినీ ఖాళీ కడుపుతో వెళ్ళనిచ్చేవారు కాదు. స్వామివారి దగ్గర ఏదో తెలియని ఆకర్షణ శక్తి ఉండేది. వారి సన్నిధిలో ఎంతో ప్రశాంతత అనుభవించేవారు. అందరికీ అక్కడి నుండి వెళ్ళాలి అనిపించేది కాదు. ఏమీ చెప్పకుండా వచ్చిన వారందరికీ తమ తపశ్శక్తిని ధారపోస్తూ ఉండేవారు. ఆనాడు వారి దర్శన స్పర్శన భాగ్యాన్ని, ఆ విధమైన అనుభూతిని పొందిన భక్తుల అదృష్టం ఎంతటిదో. ఈనాడు కూడా భక్తులు అదే అనుభూతిని గొలగమూడిలో పొందుతున్నారు. గొలగమూడి దర్శించటం మన పూర్వజన్మ సుకృతమే. అనేక మంది భక్తులు ఇక్కడ నిద్ర చేయడానికి రావడానికి ఇది ఒక కారణం. స్వామివారి దివ్య చైతన్య శక్తిని భక్తులు ఇక్కడ స్వయంగా అనుభూతి చెందుతున్నారు. వారు నిరంతరం తమ సాధన కొనసాగిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక సంకల్పంతో వచ్చిన మహనీయులు తపస్సును చేసేటప్పుడు జనసమూహంలో ఉండకూడదు. వారి సాధనకు అంతరాయం కలుగుతుంది. అందుకే ఋషులు మునులు ఏకాంతంగా అడవుల్లో తపస్సు చేసుకుంటారు. జనసంచారంలో ఉండే యోగులు సాధకులు ఎంత జాగ్రత్తగా ఉండాలో స్వామివారు తను స్వయంగా ఆచరించి మనకి చూపించారు. స్వామివారు కోటి తీర్థంలో ఉన్నప్పుడు నాదోపాసనలో కొంతకాలం గడిపారు. కొన్ని రోజులు దివ్య జ్యోతి గుండం దగ్గర ఉన్నారు. ఇలా కొన్ని రోజులు ఉన్న తర్వాత శివాలయం ముందు గుండం వేసుకుని తమ సాధన కొనసాగించారు. ఆ సమయంలో స్వామివారి దగ్గర ఎండుమిరపకాయల కారం, పొగాకు ఈనెలు, సూదిగా ఉండే ముళ్ళు దగ్గర పెట్టుకుని ఉండేవారట. వారు వాటిని ఎందుకు ఉపయోగించేవారోనని వారి సేవకులు గమనిస్తుండేవారు.
స్వామి నిద్ర వచ్చినప్పుడు కంటిలో కారం జల్లుకునేవారు, లేదంటే పొగాకు ఈనని తగిలించుకునేవారు. మనసు ఏదైనా రుచులను కోరితే నాలుకను వాడైన ముళ్లతో శిక్షించేవారు. వారి పనులకు అంతరాయం కలిగించకుండా మనస్సును నియంత్రించేవారన్నమాట. ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకునేవారు. తన సాధనకు విఘాతం కలిగించే ఆలోచన వస్తే తనకు తానుగా శిక్ష వేసుకుని ఇతరు ఇతరులకు ఆదర్శంగా నిలిచారు స్వామి. ఆనాడు స్వామివారి దగ్గరుండే సేవకులు చెప్పిన సమాచారం ఆధారంగా ఈ విషయం కొంచెం విశ్లేషించుకుందాం మనం. ఇలా చేయడానికి కారణం సాధకుడు ఎలా ఉండాలో స్వామి మనకు బోధిస్తున్నారన్నమాట. మనసు చంచలమైనది, ఇంద్రియాలు కూడా మనసుని అనుసరిస్తుంటాయి. మరి నిగ్రహించుకోవటం ఎలా అన్నదాన్ని స్వామి మనకు ఆచరించి చూపించారు. నాలుక రుచిని కోరింది, అది దాని సహజ గుణం. అప్పుడు దానికి శిక్ష వేసుకుని అనుభవించారు. సాధనలో ఉన్నప్పుడు ఇంద్రియాలు ఏ తప్పు చేసినా మనస్సును పరమాత్మ వైపు మళ్లించినప్పుడు ఇంద్రియాలు కూడా పరమాత్మ సేవలోనే ఉంచాలి. కోరికల వైపు మనసును పరిగెత్తకుండా కట్టడి చేయాలి. అందుకే స్వామి మనకు మనం అదుపు తప్పకుండా ఉండడానికి సులభంగా ఈ మార్గం చూపారన్నమాట. తప్పు చేస్తున్నానని మనం తెలుసుకున్న వెంటనే దానికి తగిన శిక్ష వేసుకుంటే ఇంక మళ్ళీ ఆ తప్పు వైపు మనస్సు మరలదు. అంటే మనస్సులో ఆలోచనలను అదుపు చేసుకుని సాధన కోసం క్రమశిక్షణతో జీవించాలి అని తాను చేసుకుని చూపించి మనం ఎలా ఉండాలో చెప్పేందుకు ఇదంతా చేశారు స్వామి. నిజానికి స్వామివారు సర్వసంగ పరిత్యాగులు అయినప్పటికీ తాను సామాన్యులా ఆచరించి చూపించి మార్గదర్శిగా నిలిచారు. అదే ఈ చర్యలోని అంతరార్థం. ఇప్పుడు ముప్పైవ లీల జీవకారుణ్యం చూద్దాం. స్వామివారు మూగజీవాల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉండేవారు. వాటి ఎడల దయ కరుణ చూపించేవారు. భిక్షాటన ద్వారా వచ్చిన ఆహార పదార్థాలను ముందుగా తన దగ్గరున్న ఆ మూగజీవాలకు పెట్టి తర్వాతనే తాను తినేవారు స్వామి. వారు కోటితీర్థంలో ఉన్నప్పుడు అనేక మంది అనేక సమస్యలతో పరిష్కారం కోసం వచ్చేవారు. స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన మార్గంలో దోష పరిహారం చేసుకోమని చెప్పేవారు. రాత్రిపూట ఎవరితోనూ మాట్లాడేవారు కారు. గుండం దగ్గర ఒక్కరే కూర్చుని బాగా ఎక్కువ మంట మండేలా చూసేవారు. ఎవరైనా భక్తులు అక్కడ ఉంటే శివాలయానికి వెళ్ళి పడుకోమనేవారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు మొదలైన పశువులు ఏవైనా సరే వ్యాధితో బాధపడుతున్నట్లయితే వెంటనే వాటి యజమానులు వచ్చి స్వామివారిని సంప్రదించేవారు. అయ్యా, మీరిక్కడకు రావడానికి బయలుదేరగానే జబ్బు పోయి ఉండలేదా అనేవారు స్వామి. స్వామివారు మంత్రించి ఇచ్చిన దారాలు, చీటీలు తెచ్చి సాంబ్రాణి ధూపం వేసి ఆ పశువుల దొడ్డికి కడితే ఎంతటి వ్యాధి అయినా తగ్గిపోయేది. ఇలా వేలాదిగా పశువులను కాపాడారు స్వామి. అవి బాధపడుతుంటే వాటి యజమానులు స్వామి ఎక్కడ ఉన్నారో అని వెతుక్కుంటూ వచ్చేవారు. వాళ్ళు అలా విశ్వాసంతో బయలుదేరారు కాబట్టి తక్షణమే వారి పశువులు రక్షించబడ్డాయి. అంటే స్వామివారి మీద ఎవరైతే నమ్మకం కలిగి ఉన్నారో వారికి అనుగ్రహం తక్షణమే లభిస్తుందన్నమాట.
అది అప్పుడు మాత్రమే కాదు, ఇప్పుడు కూడాను. స్వామివారిని తలుచుకుని బయలుదేరి వస్తేనే జబ్బులు పోతున్నాయి. అంటే స్వామివారి మహత్యంతో వాటికి పునర్జన్మ లభించింది. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడు అని రాసుకో అయ్యా అంటే ఇదే కదా. ఈ సృష్టిలో పరమాత్మ అన్నింటినీ సృష్టించి అన్నింటినీ పరిపాలిస్తున్నారు. అందుకే స్వామివారు ఈ మాట చెప్పారు. వాటికి వ్యాధి తగ్గించి మరలా కొత్త జీవితం ప్రసాదించారు. ఇక్కడ వాటికి ఏ మందు వాడలేదు. కేవలం సంకల్ప మాత్రాన వాటికి స్వస్థత చేకూరింది. అంటే స్వామి పరమాత్మ స్వరూపమే కదా. ఒకరోజు నాగుల వెలటూరు నుండి ఇనుకుర్తి రమణప్ప నాయుడు, కరణం సుబ్బానాయుడు, నూతేటి ఆదిపనాయుడు, ఇనుకుర్తి సుబ్బానాయుడు వీళ్ళు నలుగురు స్వామివారి కోటి తీర్థంలో ఉన్నారని వచ్చారు. స్వామివారు వాళ్ళని ఇక్కడే ఉండమన్నారు. వాళ్ళు కూడా స్వామివారిని గమనించాలి అని ఉన్నారు. రాత్రి శివాలయంలో పడుకున్నారు. అక్కడ ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, నిద్ర పట్టడం లేదు. స్వామివారు మాత్రం గుండం దగ్గర ఆనందంగా పరమాత్మ ధ్యానంలో నిమగ్నమయ్యారు. స్వామివారిని చూసి, ఈయన పగలు రాత్రి నిద్రపోకుండా ఎలా ఉండగలుగుతున్నారు, ఇక్కడ ఎలుకలతో సహజీవనం ఎలా చేస్తున్నారు అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. రాత్రి వాళ్ళకి నిద్రపట్టలేదు. ఉదయాన్నే స్వామివారిని అడగలేక స్వామివారి సేవకునితో అడిగిస్తే, అయ్యా, ఈ ఎలుకలకే భయపడితే ఆ లోకంలో చిన్న చీమకు చాలరు కదయ్యా అన్నారట స్వామి. అంటే స్వామి గరుడ పురాణం ప్రస్తావించారన్నమాట ఇక్కడ. మనిషి తన శరీరంతో కొన్ని కర్మలు అనుభవించిన తర్వాత మరణానంతరము సూక్ష్మ శరీరంతో కొన్ని శిక్షలు అనుభవించాలి. స్వామివారి దగ్గర ఉండే ఎలుకలు ఏ అపకారం చేయవు. స్వామివారు భిక్ష ద్వారా స్వీకరించిన ఆహారంలో కొంత ఎలుకలకు కూడా పెట్టేవారు. అవి స్వామివారి వద్ద అంటిపెట్టుకుని ఉండేవి. ఏ జన్మలో అవి చేసుకున్న పుణ్యమో వాటికి స్వామివారి సన్నిధిలో ఉండే భాగ్యం లభించింది. కానీ మనుషులు అది గుర్తించలేకపోయారు. అటువంటి ఎలుకల గురించి వీళ్ళు అలా అంటే స్వామి వాళ్లకు జ్ఞానోదయం కలిగే మాట చెప్పారు. భక్తి మార్గంలో సత్కర్మలు చేయకపోతే శిక్షలుంటాయి, అవి అనుభవించాలి, జాగ్రత్త సుమా అని హెచ్చరించారు. స్వామివారికి తెలియని విషయాలు లేవు. వారు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి. అందుకే సందర్భానుసారంగా అనేక విషయాలను బోధిస్తున్నారు. ముప్పై ఒకటవ లీల జీవకారుణ్యం రెండవ భాగం. వెంకయ్య స్వామి నిద్రాహారాల మీద ధ్యాస చూపేవారు కాదు. నిరంతర సాధనలో ఉండేవారు. తన వద్దకు వచ్చిన ఆర్తులకు యోగక్షేమాలు ప్రసాదిస్తూ వారు ఉన్న ప్రాంతమంతా శక్తిమయం చేస్తుండేవారు. తాను నిత్యాగ్నిహోత్రాన్ని కలిగి ఉండేవారు. సమస్యలలో ఉన్నవారికి శాంతుల రూపంలో పరిష్కారాలు సూచించే జ్యోతిష్య పండితులుగా కాకుండా తాను సంచరించిన ప్రాంతాల్లో గొప్ప మార్పును తీసుకొచ్చారు.
వారు సంచరించిన ప్రాంతాలన్నీ సస్యశ్యామలమయ్యాయి. ఆ ప్రాంతాల్లో నివసించే మూగజీవులకు సరిపడా నీరు, ఆహారం దొరికేలా ప్రకృతిని కోరారు. పూర్వం ఎలా ఉండేదో, స్వామివారు వచ్చాక ఎలా ఉందో భక్తులకు అర్థమైంది. అందుకే పిచ్చి వెంకయ్య అని పిలిచిన వారే వెంకయ్య స్వామి అని పూజిస్తూ ఉన్నారు. ఒకసారి స్వామివారు సంచారం చేసే సమయంలో పశువులు ఆహారం లేక కాగితాలు తినటం వారి కంటపడింది. ఆ కరువు పరిస్థితులు చూసి గుండె తరుక్కుపోయింది స్వామివారికి. వెంటనే మూడు రోజులు ధ్యానంలో నిమగ్నమయ్యారు స్వామి. కుండపోత వర్షంతో కుంటలు, చెరువులు, వాగులు, బావులు అన్నీ జలమయమయ్యాయి. స్వామివారి అనుగ్రహం వలన మూగజీవాలతో పాటు అందరూ సంతోషించారు. ఒకరోజు స్వామి కోటితీర్థంలో ఉన్నారని తెలుసుకుని నాగుల వెల్లటూరు నుండి యానాది నాయుడు గారి రామానాయుడు, సోంపల్లి చిన్నప్ప నాయుడు అంటే స్వామివారి చిన్న తమ్ముడు, వీళ్ళిద్దరూ స్వామివారి దగ్గరకు వచ్చారు. స్వామివారి దగ్గర కూర్చొని రామానాయుడు జీవాలన్నీ జబ్బులు వచ్చి ప్రాణాలు కోల్పోతున్నాయని బాధపడ్డాడు. స్వామివారు తంబూరా తీసుకుని నాదం వాయించి, అయ్యా, జీవాల్లో జబ్బుకి ఫలానా వస్తువులు నూరి నీళ్లల్లో కలిపి అందరి పశువుల గుంపుల్లో చల్లితే జబ్బు పోతుంది అని రెండు వస్తువుల పేర్లు చెప్పారు. వాళ్ళు వచ్చి స్వామివారు చెప్పినట్లుగా చేశారు. జీవాలన్నీ రక్షించబడ్డాయి. చూడండి ఇక్కడ వారు ఎలా వైద్యం చేశారో. వారి మాటయే ఔషధంగా పనిచేసింది. ఇలా ఎన్నో సందర్భాల్లో స్వామివారు అనేక పశువులను కాపాడారు. మరో ముఖ్య విషయం, ఎవరైనా మాంసాహారాన్ని తినివస్తే స్వామి ప్రశ్న చెప్పేవారు కాదు. ఎవరైనా మాంసం తినివచ్చి అడిగితే, నీకు రెండు రోజులు మాట రాదు కదయ్యా అనేవారు స్వామి. మాంసాన్ని ఆహారంగా తింటే అది సంపూర్ణంగా జీర్ణం కావడానికి నలభై ఎనిమిది గంటలు పడుతుంది. అదే స్వామివారు చెప్పారన్నమాట. మూడవ రోజు వచ్చి వారు చెప్పించుకునేవారు. ఈ నియమాన్ని జీవితాంతం పాటించి శాకాహారం మాత్రమే స్వీకరించి జీవహింస మహాపాపం అనే ధర్మానికి కట్టుబడి ఉన్నారు స్వామి. ఈనాటి పారాయణ సమాప్తం. తరువాయి భాగం తదుపరి పారాయణలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.